సోదరిమణులారా, సోదరులారా, ఈరోజు వనపర్తి మున్సిపాలిటీలో వాటర్ వర్కర్సు నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జూలై పదిన కోరికల దినం గురించి చర్చించడం జరిగింది. ప్రధానంగా దేశవ్యాప్తంగా రేపు డిమాండ్స్ డే జరుగుతూ ఉంది. ప్రధానంగా కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, నాలుగు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అదేవిధంగా మున్సిపల్, అదేవిధంగా ఇతర కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, మున్సిపాలిటీలో తీసుకొచ్చిన వెయ్యి ముప్పై ఏడు థర్డ్ పార్టీ కాంట్రాక్టు జీవోను రద్దు చేయాలని, అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు తీసుకొచ్చిన కొత్త జీవో నెంబరు అరవై అరవై మూడు సంబంధించి కేటగిరీల జీతాలు ఇవ్వాలని, మిగతా ఈ అన్ని రంగాల కార్మికులకు సంబంధించి సమస్యలపైన ఈరోజు రేపు ఇరవై నాలుగు కోరికలపైన పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం ముందు వనపర్తిలో ధర్నా జరుగుతుంది. అన్ని మండలాల్లో, అన్ని మండల కేంద్రాల్లో ఎంఆర్ఓ ఆఫీసుల ముందు ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలి. స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, ఐకేపీ వివోఏలు, మిగతా అన్ని రంగాల కార్మికులకు సంబంధించి కార్మికులుగా గుర్తిస్తామని రెండు వేల పదమూడులో నిర్ణయం చేసిండ్రు. ఇప్పటి వరకు కార్మికులుగా గుర్తించలేదు. కార్మికులుగా గుర్తించాలి, కార్మిక చట్టాలు అమలు చేయాలని ఈ డిమాండ్ చేస్తూ రేపు ఈ ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు ఐదు నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు. జీతాలు లేకుండా పని చేయించుకుంటుంది ప్రభుత్వం. ఇదెక్కడి న్యాయం? పర్మనెంట్ ఉద్యోగస్తులకు లక్ష, రెండు లక్షలు, లక్షన్నర వచ్చిన వాళ్ళకేమో ఒకటో తారీఖు నాడే నేను ఇస్తున్న జీతాలని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. కానీ తొమ్మిది వేల జీతం ఉన్న వాళ్లకు ఐదు నెలలైనా జీతం ఇవ్వకపోతే బతకడం ఎట్లా? కాబట్టి ఖచ్చితంగా జీతాలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ వేతనాలు వేతనాలు పెండింగ్ వేతనాలు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. గతంలో కూడా పెద్ద ఎత్తున పోరాటాలు నిర్మించినాం, సమ్మె చేయించినాం. ఆ పద్ధతిలో ఉద్యమాలు జరుగుతాయి. ఇంతకుముందు కేసీఆర్ సంబంధించి కార్మిక వ్యతిరేకంగా ఉన్నాడని ఆయన దించినాం. ఇప్పుడు నీవు కార్మిక అనుకూలంగా ఉంటాని వచ్చినావు, నీవే చెప్పినావు కార్మికులకు కనీస వేతనాలు ఉండాలని, అదేవిధంగా కార్మికులకు హక్కులు ఉండాలని చెప్పినావు. కానీ ఇప్పుడు హక్కులు రద్దు చేస్తున్నావు. ముప్పై నలభై ఏళ్ళ నాడు ఉన్న థర్డ్ పార్టీ కాంట్రాక్టులు ఇప్పుడు రాష్ట్రంలో దేశంలో ఎవడన్నా ఉండని కాంట్రాక్టరు వాడు వచ్చి ఇక్కడ తక్కువ జీతాలు ఇచ్చి వెట్టి చాకిరీ చేయించుకునే దానికోసము నీవు నిర్ణయం చేసినవు. ఆ జీవోను వెంటనే రద్దు చేయాలి. లేకపోతే మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున రాబోయే కాలంలో పోరాటాలు జరుగుతాయి. సమ్మెల వరకు కూడా పోతాం. పెద్ద ఎత్తున మున్సిపాలిటీల్లో నీళ్లు వదిలేది బంద్ అవుతుంది, మోరీలు తీసేది బంద్ అవుతుంది, కుక్కలు జంతువులు చచ్చిపోతే తీసేటోళ్ళు దిక్కు లేకుంటారు. కాబట్టి వెంటనే కార్మికులకు వ్యతిరేకంగా తెచ్చిన third party contract system G O number వెయ్యి ముప్పై ఏడు రద్దు చేయాలి. లేకపోతే పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరిక చేస్తూ ముగిస్తున్నా.